రాముడుపాలెం పంచాయతీలో నీటి అపహరణ మొదలైంది వైసీపీ ప్రభుత్వంలోనేనని రాముడుపాలెం టీడీపీ నాయకులు బండ్ల మల్లికార్జున గౌడ్ అన్నారు ఇందుకూరుపేట మండలంలోని రాముడుపాలెంలో బుధవారం టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మల్లికార్జున గౌడ్ మాట్లాడుతూ పంపు ఆపరేటర్ల వ్యాఖ్యలను ఆయన ఖండించారు పేదలకు అందించే పంచాయతీ సాగునీరు వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకుడు తన బర్రెల ఫామ్ కు మరియు పంట తోటలకు అక్రమంగా వాడుకున్నారని తెలిపారు ముందు ఆ కనెక్షన్లను కట్ చేసి తరువాత మిగతా వారి మీద నిందలు వేయాలని తప్పులు చేసే వైసీపీ నాయకులు ఆ తప్పులను పక్కవారి మీద రుద్దటం హాస్యాస్పదంగా ఉందన్నారు అసలు వైసీపీ హయాంలోనే ప్లాంట్లకు కనెక్షన్లు ఇచ్చారని అది అలాగే కొనసాగుతున్న నేపథ్యంలో కొందరు పనిగట్టుకుని మరి ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారన్నారు మళ్లీ ఇటువంటి నిందలు పునరావృతం అయితే సహించబోవని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో అన్నబత్తిన శ్రీనివాసులు ఈదురు అశోక్ తేజ మధు వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి వివరణ కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది నిన్న గంగపట్నం కాలమూల కండి నుంచి రాముడు వచ్చే పైప్ లైన్కి సంబంధించి మధ్యలో కనెక్షన్ తీసుకొని నీళ్లు వాడుతున్నారు అనేది వాళ్ళ అభియోగం దీంట్లో ఏం మేము మేము చెప్పేది ఏంటంటే కనెక్షన్ తీసుకున్నారు ఓకే కనెక్షన్ రెండు వేల ఇరవై రెండులోనే కనెక్షన్ తీసుకున్నారు ఈరోజు తీసుకున్న కనెక్షన్ కాదు రెండు వేల ఇరవై రెండులో గత ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు వాళ్ళకి అనుకూల వ్యక్తుల కోసం వాళ్ళు ఇచ్చుకున్న కనెక్షన్ అది తర్వాత అది కంపెనీ షట్ డౌన్ అయ్యి ఇప్పుడు రీఓపెన్ అయ్యింది ఇప్పుడు ఉన్న వాళ్ళు వాడుకుంటున్నారు ఈరోజే ఈరోజు తీసుకున్న కనెక్షన్ అయితే దానికి సమాధానం చెప్పాలి జరిగిపోతూ ఉంది దాన్ని ఎవరు పట్టించుకోవట్లే జరిగిపోతూ ఉంది వాళ్ళు వాడుకుంటున్నారు అది కూడా వాళ్ళ కార్మికులకి ఒక యాభై కుటుంబాలకు ఉపాధి వస్తుంది రాముడ్ పదం పంచాయతీలో ఉంది కాబట్టి అందువల్ల దాన్ని రన్ అవుతూ ఉండి ఈరోజు మీరు పాయింట్ చేయొచ్చు కేవలం ఆపరేటర్లు వెళ్ళి దాన్ని కట్ చేయడం అనేది సభం కాదని మేము అనేది మీరు ఒక అధికారి ఉన్నారు మీకు మీ ప్రెసిడెంట్ ఉన్నాడు మీ ప్రెసిడెంట్ తర్వాత సెక్రటరీగా ఉన్నారు మీరు సెక్రటరీ ప్రొసీజర్ ఫాలో అయ్యి చేయాలి మీరు ప్రొసీజర్ లేకుండా అక్కడికి వెళ్ళి మీ వ్యక్తిగత కారణాల ఉండొచ్చో మాకైతే తెలియదు మేమనేది ఏంటంటే మీ వ్యక్తిగత కారణాలు తీసుకొచ్చి ఇప్పుడు రాజకీయ కారణాలు చేశారు దాన్ని మీ వెనక ఎవరు చేయించారో అనేది మాకు తెలుసు తెలియకుండా లేదు ఇక్కడ ఎవరున్నారు ఉన్నారు ఉన్నారు చెప్తాము దాని టైం వచ్చినప్పుడు మేము కూడా చెప్తాం అది మామూలుగా జరిగేది అంతే ఇక్కడ మేము నాయకులు అనే ఉద్దేశం వాళ్ళ దగ్గర కనిపిస్తూ ఉంది మేము చిన్ననాయకులు అయ్యుండొచ్చు మా పైన పెద్ద నాయకులు ఉన్నారు వాళ్ళని అనుసరించి మేము పోవాలి కాబట్టి ఈరోజు మాట్లాడటం లేదు ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నామంటే మీరు టీడీపీ నాయకుల గురించి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది కళ్యాణ్ రెడ్డి గారు ఉన్నారు ఆయన కంపెనీ ఓపెనింగ్కి వీఐపీని పిలుచుకోవడం అనేది ఎవరికైనా రివాజే ఆయన ఒక విఐపి విఐపి రోల్ మోడల్ అయినా పిలుచుకున్నారు ఆయన ఓపెన్ చేసుకుని వెళ్ళాడు దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మిక్స్ చేసి చెప్పాల్సిన ఇప్పుడు అరుంధతి వాడు ఉన్నారు వాళ్ళ మహిళలను తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ చేత బలవంతంగా కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పండి కళ్యాణ్ రెడ్డి పేరు అనేది ఎంత మీరు మీరు మీడియా మిత్రులకు కూడా తెలుసు మీరు నిన్న తీసిన వీడియోల్లోనే ఉన్నాయి చేరు చెప్తున్నారు కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పండి కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పండి అనేది కరెక్ట్ కాదు అవి ఇంకొకటి ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంట్లో ఈ ఈరోజు కట్ చేసిన పైప్ లైన్ లేదప్పుడు అది టీడీపీ గవర్నమెంట్లో చేసిన పైప్ లైనే కానీ ఓపెనింగ్ అయ్యేటప్పటికే గవర్నమెంట్ మారింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆర్డబ్ల్యూ పైప్ లైన్ ద్వారా ఊరు మొత్తం గ్రామం మొత్తానికి నీళ్ళు సప్లై అవుతుంది ప్రతిరోజు వస్తున్నాయి ఆర్డబ్ల్యూ పైప్ లైన్ ద్వారా అదే పైప్ లైన్ రెండు వేల పద్నాలుగు నుంచి మీరు అన్న ఎనుకున్న వ్యక్తులు అన్నారు కదా వాళ్ళ కాంట్రాక్ట్లోనే జరుగుతుంది ఇది వాళ్ళు తీసుకున్న కాడి నుంచి రోజు మార్చి రోజు నీళ్ళు ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది గ్రామానికి అదనంగానే ఆ రోజు ముప్పై ఐదు లక్షలు పెట్టి ముదుటిపాలెం నుంచి ఒక సంపు కట్టి ఎస్సీ ఎస్సీ సప్లాన్ ద్వారా నీళ్ళు ఇవ్వటం జరిగింది గ్రామానికి దాంట్లో నుంచి కనెక్షన్ పోతుంది అది దాని గురించి అనేది సబ్జెక్ట్ పక్కన పెడతాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నీళ్ళు ఇస్తున్నాడు ఇప్పుడు ప్రజెంట్ మీ చేతుల్లోనే ఉన్న ఉంటే దాని దానికి సంబంధించిన వర్క్ కాంట్రాక్ట్స్ కూడా మీద మెయింటెనెన్స్ కూడా మీ దగ్గరే ఉంది మీరెందుకు సప్లై ఇవ్వలేకపోతున్నారు నీళ్లు రోజు మార్చి రోజు ఎందుకు ఇస్తున్నారు వాటరు దాంట్లో మీ మీ స్వలాభం చూసుకొని ఇస్తున్నారా లేదు కనెక్షన్లు ఉన్నాయి దానికి ముందున్న కాంట్రాక్టర్ ఉన్నాడు అతను అన్ని పైప్ లైన్లు కట్ చేసి సప్లై నీట్గా ఇచ్చారు కదా ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఇచ్చారు ప్రతిరోజు ప్రతి గ్రామంలో ఎవరికి నీళ్ళు తక్కువ పడకుండా ఇచ్చారు ఈరోజు అదే విధానం లేకుండా పోయింది ఇంకొకటి ఏంటంటే ఆ రోజు వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి మాకు మా దగ్గర మీరు మీ ఇంటికి వాడుతున్నారు ప్లస్ మీ డైరీ ఫామ్లకు వాడుతున్నారు మీ ఆక్వా చెరువులకు వాడుతున్నారు దీని మీద మేము లాస్ట్ గవర్నమెంట్లో ఆర్డబ్ల్యూసీఏ గారితో మాట్లాడి కనెక్షన్ కట్టలు కట్ చేయించడం కూడా జరిగింది మళ్ళీ మీరు కనెక్షన్ ఇచ్చుకున్నారు ఎందుకంటే మీ మెయింటెనెన్స్లో ఉంది కాబట్టి అదే ఏ వాళ్ళు మెయింటెనెన్స్ ఉంటే మీకు ఇవ్వరు కదా మీరు కనెక్షన్ తీసుకోడానికి అవకాశం ఉండదు కదా ఈరోజు మీ మెయింటెనెన్స్లో టెండర్ ఉంది కాబట్టి మీరు కనెక్షన్ తీసుకొని వాడుకుంటున్నారు ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా మీ దగ్గర మా దగ్గర ఉన్నాయి మీ మీడియా మిత్రులందరూ కూడా ఇస్తాయి ఈరోజు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉంది వ్యవహారం చూస్తుంటే ఇక్కడ దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉంది ఏదో బురద జల్లేస్తే సరిపోద్దిలే మనకేం కాదు అన్నట్టుంటే ఆ బురద రెండో రోజు తిరిగి వచ్చి మీ మీద పడుతుంది మొత్తం తీస్తే బయటికి ఆ బయటికి తీసేంత దూరం తెచ్చుకో మాకండి అవన్నీ బయటికి తీసేమనుకోండి వ్యవహారం మళ్ళా వేరే విధంగా ఉంటుంది మీరు గొప్ప వ్యక్తులు కాబట్టి మీ స్థాయి దగ్గర రాజకీయాలు చేస్తే చాలా బాగుంటుంది మా చేత చెప్పించుకునేంత స్థాయి చేసుకొని మీరు దిగజారిపోయి మా చేత చెప్పుకునే స్థాయికి రావద్దు మేము అనేది ఒకటే స్టైట్ క్వశ్చను ఇక్కడ ఏం జరగల మీ స్వార్థ ప్రయోజనాలకి మీరు మీరు మాట్లాడుకొని మీ ఆపరేటర్లు పోయి అక్కడ కట్ చేసి గందరగోళం సృష్టించుకోవడం తప్పితే ఇక్కడ జరిగింది ఏం లేదు ఎవరే టీడీపీ నాయకులు మీ దగ్గర నీటి దోపిడీ చేసిందా మీ దగ్గర మా దగ్గరే ఉంది వీడియో క్లిప్పింగ్ రోజైనా ఇస్తా మీకు వైసీపీ నాయకుల నిర్వాహకం అని స్టేట్లోకి వచ్చింది ఈనాడులో వచ్చింది ఆ రోజు వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి మీడియా మిత్రులందరికీ ఇస్తా అందువల్ల ఊరినే ఏదో బురద బురద జల్లేస్తే సరిపోద్ది అనే ఉద్దేశాలు మానుకోండి విలువలతో కూడి రాజకీయాలు చేసుకోండి మీరు దాని గురించి మేమేమి తప్పు పట్టడం ఆ విలువలు దిగజారినప్పుడు ముందుకు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది ఎక్కడెక్కడ అది జరిగేది ఏమేమి జరిగేది అన్నీ తెలుసు మాకు సీ వాటర్ హ్యాచరీలు దొరుకుంటే మీకు ఐదు వందల రూపాయలు వసూలు చేశారు మీరు ట్యాంకర్కి ఈ ఐదు ఆరు సంవత్సరాల ట్యాంకర్కి ఐదు వందల రూపాయలు వసూలు చేసి ఎన్ని ట్యాంకర్లు దొరికితే ఎన్ని ఐదు వందల రూపాయలు వసూలు చేసి ఎన్ని లక్షల రూపాయలు మీరు తినేశారు అన్అఫిషియల్గా లేదు అఫిషియల్గా చూస్తే దేనికి ఖర్చు పెట్టారు మీరు ఇది వైసీపీ ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వంలో జరిగింది ఇదేదో రాజకీయం చేయాలంటే కుదరదు అటువంటి వ్యవహారాలు చేస్తే ముందుకు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది అందువల్ల మీరు మాట్లాడేటప్పుడు ఏదైనా ఇది చేసేటప్పుడు కొంచెం మంచి పద్ధతులు పాటించి విలువైన రాజకీయాలు చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం అనుసలు రెండు వేల పద్నాలుగు ముందు ట్యాంకర్తో దాల్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ ట్యాంకర్ పైప్ లైన్ కనెక్షన్ తీసుకునే కదా వాడుతున్నారు మీరు వాడుతున్నారు మీ పొలాలు పెట్టుకుంటున్నారు మీరు కట్ చేయండి ఏ మీ గొర్రెలకి బర్రెలికి ఇచ్చిన విలువ రావుడుపాలెం జనాలకి లేకున్నారా ప్రజలకి మీ పశువులకి ఇచ్చినంత విలువ రావుడుపాలెం జనాలకి ఇవ్వలేకున్నారా ప్రజలకి మీడియా నా పేరు అశోక్ నిన్న జరిగినటువంటి ప్రెస్ మీటు నీళ్ళు నీళ్ళ గురించి జరిగిందండి ఆ నీళ్ళ గురించి జరిగడం అంటే ఈ ముందే అధికారులు కానీ ఆపరేటర్లు అయితే ఆపరేటర్లు ప్రెస్ మీట్ పెట్టారు ఒక యాభై కుటుంబాలకి ఒక చిన్న పైప్ లైన్ తీసుకొని వాడుకుంటున్నారు అది రెండు వేల ఇరవై నాలుగు ముందు అది క్లోజ్ చేసి మళ్ళీ రీఓపెనింగ్ చేసుకున్నారండి ఒక యాభై నాలుగు కుటుంబం అది రాముడిపాలెం గ్రామ పంచాయతీలోనే ఉంది ఇలా నీళ్లు అక్రంగా దౌర్జన్యంగా నీళ్ళు వాడుకున్నారు అని ఒక ఆపరేటర్ ఇద్దరు కలిసి ఆపరేటర్ కలిసి వాడుకు చెప్పారు అయితే మూడించి పైప్ లైను వాళ్ళ మామిడి తోటలకి మూడించి పైప్ లైను డైరీ ఫామ్లకి పర్సనల్గా ఇళ్లలో పైప్ లైన్లు వాడుకుంటున్నారు ఇవన్నీ ఎక్కడి నుంచి కనపడటం లేదో ఒక సర్పంచ్ గారికి అయితే అసలు ఈ పైప్ లైను ప్రెస్ మీట్ కట్టినట్టు కారణం ఆపరేటర్లకి ఏం సంబంధం కళ్యాణ్ కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పి కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పి వాంటెడ్గా ఇది వాడుతున్నారు అసలు కళ్యాణ్ రెడ్డికి వాటర్ ప్లాంట్కి ఏం సంబంధం ఇవన్నీ కరెక్ట్ కాదండి అయినా సరే కళ్యాణ్ రెడ్డి చెప్పి ఆయన పేరు హైప్ చేయాలని ఏదో చేస్తున్నారు గందరగోళంగా చేస్తూ ఉన్నారు కానీ ఒక సెక్రటరీ కానీ సర్పంచ్ గారు కానీ ఎవరిని తీసుకోకుండా ఈ ఆపరేటర్లే ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఏమాత్రం సభ్యత కాదు ఇంకోటి వచ్చేందంటే ఇవన్నీ అసలు సర్పంచ్ గారు అసలు చర్యలు తీసుకోకుండా సెక్రటరీ కానీ కానీ మేము సెక్రటరీ గారికి కంప్లైంట్లు ఇచ్చినా కూడా పట్టించుకోకుండా పట్టించుకోకుండా చేస్తా ఉన్నారు సర్పంచ్ గారు ఏం చేస్తున్నారు ఇవన్నీ మాకు తెలియజేయాలండి పెట్టి నిన్న ప్లస్ మీట్ పెట్టి ఆఫ్ రేటర్లు నీళ్ళు ఆఫ్ రేటర్లు టెస్ మిట్ పెట్టి ఒక అధికారులు లేకుండా వాళ్ళకి తెలియకుండా ఎక్కడితో పోయి అక్కడ ప్లస్ పెట్టి గందరగోళంగా మాట్లాడి కళ్యాణ్ రెడ్డి గురించి నాలుగు నలుగురు రాడోళ్ళని పెట్టుకొని గందరగోళంగా మాట్లాడించి చేశారు ఉన్న కళ్యాణ్ రెడ్డికి దాంతో ఏమన్నా సంబంధం ఉందా కళ్యాణ్ రెడ్డి ఏమన్నా అన్యా అన్యాయారుగా అన్యాయంగా అది ఏమన్నా పెట్టుకోమని చెప్పాడా కళ్యాణ్ రెడ్డి గారు ఏమన్నా ఇవన్నీ లేకుండా ఆయన పేరు ఎందుకు ఎత్తే ఆయనతో ఏం పని వెళ్ళకి ఆయన ఏమన్నా ఇక్కడికి వచ్చాడా చెప్పాడామన్నా చేసాడా ఏం లేదు కదా ఆయన పేరు ఎత్తి ఆయన మంది చెప్పించాల్సిన అవసరం ఏంది వాళ్ళకి అదే పైప్ లైన్కి మామిడి తోటకి మూడించి పైప్ పెట్టుకుని తోటకి దోలుతున్నారు వంట భారాలతో వాళ్తున్నారు అవి కూడా కట్ చేయించాము కట్ చేయించిన వారానికి మమ్మల్ని ఏం చేస్తారన్న ఒక ధీమాతో మళ్ళీ వారానికి అన్నింటికి తెచ్చారు ఇంతలో మూడించి ఒక్కొక్క ఇంచు గొంతుకి పొయ్యేది రెండు ఇంచు పైపులు పడతాయి అట్టాంటిది పొయ్యేది వీళ్ళకి ఇరవై నాలుగు గంటలు పెద్ద పైపు వేసి మూడించు పైపు వాళ్ళ ఇళ్ళకి పారాలకి వాళ్ళ మామిడితో వెళ్ళినప్పుడు అంతా కనిపించలేదా ఇప్పుడు యాభై మంది తాగే నీళ్ళు ఏదో ఆడ తీసారు ముక్కలు ఇచ్చి పైపుతో తీసారు చేశారు ఒకవేళ అన్ని అనేవరమే కాదనలేదు అది అనిపించింది మీకు అధికారులు ఉన్నారు అధికారులకు చెప్పండి మీరేంది నీలా ఆపరేటర్లు ఏంది ప్లస్ మీట్ పెట్టేది ఏంది ఏమన్నా అధికారులు ఉన్నాడా ఇంకెవరన్నా ఉన్నారా మీ వల్ల ఏంది అని పెట్టేది ఏంది మీకు ఏం అధికారం ఉంటే ప్లస్ మీట్ పెట్టి ఆడవాళ్ళం పెట్టి అది చెప్పండి చెప్పండి అని సైడ్ చేరి కళ్యాణ్ రెడ్డి గారి మీద చెప్పండి కళ్యాణ్ రెడ్డి గారి మీద చెప్పండి అంత ఇది మీకు ఎందుకు వచ్చింది కళ్యాణ్ రెడ్డి మీకు ఏం చేశాడు ఏం అవసరం అయితే కళ్యాణ్ రెడ్డి పేరు ఎత్తారు ఇంకా ఇదే లాస్ట్ మీకు చెప్తాం ఇంకా కానీ కళ్యాణ్ రెడ్డి కానీ పేరు కానీ ఎత్తితే మాత్రం మేము ఒప్పుకునేదే లేదు ఇదే లాస్ట్ చెప్తున్నాం మీకు